గన్నవరం మండలంలో ఇటీవల గోదావరిలో జరిగిన దుర్ఘటనలో మృతి చెందిన కుటుంబాలకు JANASENA ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ అండగా నిలిచారు. మే 27న వశిష్ఠ గోదావరిలో ప్రాణాలు కోల్పోయిన సానబోయిన సూర్యతేజ, కేతా ప్రవీణ్ కుటుంబాలకు ఒక్కొక్కరికి 2 లక్షల చొప్పున చెక్కులు అందజేశారు. JANASENA పార్టీ కార్యాలయంలో వారం రోజుల్లోపే సహాయం అందించిన ఎమ్మెల్యే గిడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతి బాధ్యత కుటుంబానికి తక్షణమే సాయం అందుతుందని తెలిపారు. గతంలో VIZAG ఫార్మసీలో చనిపోయిన వ్యక్తికి ₹1 కోటి చెక్, ఆర్టీసీ బస్సు ప్రమాదంలో మృతి చెందిన 5గురి కుటుంబాలకు 10 లక్షల చెక్కులు అందించామని గుర్తు చేశారు. బాధితులకు జరిగిన నష్టాన్ని భర్తీ చేయలేమని, అయితే మద్దతుగా మేమున్నాం అనే సంకేతాన్ని కూటమి ప్రభుత్వం పంపిందన్నారు.
ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి.
ఓకే, స్టార్ట్ చేయండి.
మీడియా మిత్రులకు నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పి గన్నవరం మండలంలో మొన్న రీసెంట్గా అంటే 27వ తారీఖున జరిగినటువంటి సంఘటన గురించి మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నాగుల్లంక గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు కుర్రాళ్ళు వేసవికాల సెలవుల సందర్భంగా గోదావరిలో ఈత కోసం వెళ్ళి ముగ్గురు కుర్రాళ్ళు గల్లంతవడం జరిగింది. ఇది చాలా హృదయ విదారకరమైనటువంటి సంఘటనగా భావిస్తూ ఆ ముగ్గురు కుర్రాళ్ళు చనిపోవడం వల్ల ఆ కుటుంబాలకి చాలా శోకాతప్తమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ క్రమంలో ఈ విషయం నాకు తెలియగానే, అంటే గోదావరి స్నానానికి వెళ్ళి గల్లంతయ్యారనే విషయం నాకు తెలియగానే ఆ ప్రాంతానికి వెళ్ళి సందర్శించడం జరిగింది. ఆ క్రమంలోనే మా పరిధిలో ఉన్నటువంటి ఎంపీపీ గారు మరియు నాగులంక సర్పంచ్ అయినటువంటి చిట్టిబాబు, మండల అధికారి అయినటువంటి ఎంఆర్ఓ గారు మరియు ప్రభుత్వ అధికారులు కొంతమంది, అంటే డిఎస్పి గారు, సిఐ గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. నైట్ ఇంచుమించు 10:30 11 గంటల వరకు అక్కడ ఆ బాడీల గురించి అక్కడ వేయించడం జరిగింది. అయితే గోదావరి పోర్టు వల్ల అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఏ విధమైనటువంటి ఫలితం దక్కలేదు. ఈ తరుణంలో వెస్ట్ గోదావరి నుంచి, అది వెస్ట్ గోదావరి పరిధిలోకి వస్తుంది కాబట్టి వెస్ట్ గోదావరి నుంచి ఎస్పీ గారు, వెస్ట్ గోదావరి ఆర్డీఓ గారు కూడా రావడం జరిగింది. ఇక నైట్ లేట్ అయిపోయిన కారణంగా ఎస్డిఆర్ఎఫ్ బృందాలు వచ్చి అక్కడ స్టే చేసి ఉదయమే గాలింపు చర్యలు చేపట్టిన సందర్భంలో 3 డెడ్ బాడీలు దొరికినాయి. ఆ మూడిట్లో 2 నాగుల్లంక పరిధిలో ఉన్నటువంటి, ఇంకో డెడ్ బాడీ పొదలాడికి సంబంధించినటువంటిది, అంటే రాజోలు నియోజకవర్గానికి సంబంధించి. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మొన్న ముమ్మిడివరం సీఎం గారు వచ్చినప్పుడు సార్కి చెప్పగానే ఇమ్మీడియట్గా స్పందించి ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయలు చొప్పున ఎక్స్గ్రేషియా శాంక్షన్ చేయడం జరిగింది. అది మన కోనసీమ జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి మహేష్ కుమార్ గారికి చెప్పి ఇమీడియట్గా, అంటే బాధిత కుటుంబాలని వెంటనే ఆదుకోవాలనే ఉద్దేశంతో ఇమీడియట్గా ఆ చెక్స్ పంపించడం జరిగింది. ఈరోజు ఆ కుటుంబాలను పిలిచి వారికి చెక్కులు అందజేయడం జరిగింది. ఇది ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏదన్నా సంఘటన జరిగితే ఇమ్మీడియట్గా స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకునే క్రమంలో ఎంతో త్వరగా సర్వీస్ చేయటం జరుగుతుంది. ఈ క్రమంలోనే నా నియోజకవర్గంలో, అంటే పి గన్నవరం నియోజకవర్గంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఊడిమూడి గ్రామం పరిధిలో ఉన్నటువంటి ఆ రోడ్డు మీద ఒక ట్రాక్టర్ లోడ్ చేసే క్రమంలో ఆర్టీసీ బస్సు యాక్సిడెంట్ చేస్తే 5గురు అక్కడికక్కడే మరణించడం జరిగింది. ఇది అప్పటికి ప్రభుత్వం కూడా ఏర్పడలేదు. అయినా కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, నెల రోజుల్లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇది ప్రాసెస్ చేయించి ఒక్కో కుటుంబానికి 10 లక్షలు చొప్పున ఇప్పించడం జరిగింది. అదే క్రమంలో అక్కడ ఊడిమూడి గ్రామంలో గోదావరిలో పడవ మునిగి ఒక వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబాన్ని ఆదుకునే రీతిలో ఇమీడియట్గా 5 లక్షల రూపాయలు ఇప్పించడం జరిగింది. ఆ కుటుంబంలో ఒక వ్యక్తికి జాబ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇది అంతా ఎందుకు చెప్తున్నా అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలు, అంటే సర్వీసెస్ ఏ విధంగా ఉన్నదనేది అందరూ గమనించాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అదే క్రమంలో పాశర్లపూడి లంక గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి VIZAG లో ఒక కంపెనీలో పనిచేసేటప్పుడు యాక్సిడెంటల్గా అతను మరణిస్తే అప్పటికప్పుడు 24 అవర్స్ దాటకుండా 25 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది.
Jordan.
1 crore rupees ఇవ్వడం జరిగింది. అంటే బాధిత కుటుంబాలని ఎంత ఏ విధంగా ఆదుకుంటుంది అనేది ఈ సందర్భంగా తెలియజేయాలని నా మనవి. అంచేత ఈ విధంగా చేస్తూ మొన్న రీసెంట్గా VIZAG లో సింహాచలం టెంపుల్కి సంబంధించినటువంటి గోడ కూలినటువంటి సందర్భంలో నా నియోజకవర్గంలో ఉన్నటువంటి అంబాజీపేట మండలానికి చెందినటువంటి ఇద్దరు కుర్రాళ్ళు మా కుటుంబాలని మనం ఎంతో ఓదార్చినటువంటి విషయం. ఇద్దరు కుర్రాళ్ళు చనిపోతే వాళ్ళని కూడా ఇమ్మీడియట్గా స్పందించి వెరీ నెక్స్ట్ డే ఆ కుటుంబాలకి 25 లక్షలు చొప్పున చెక్కులు అందజేయడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే చనిపోయినటువంటి వ్యక్తుల్ని మనం తిరిగి తీసుకురాలేము, అయినా కానీ ఆ కుటుంబాలని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క సర్వీసెస్ని అందరూ గమనించాలని తెలియజేస్తున్నాను. Thank you very much.